Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది ఈ మధ్యకాలంలో ఎక్కువగా గురవుతున్నటువంటి వ్యాధి డయాబెటీస్, చక్కెర వ్యాధి. దీన్ని మధుమేహం అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే దీనికి వంశపారపర్యంగా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. దీని వచ్చిందంటే కనుక చాలామంది ఫుడ్ కంట్రోల్ చేయాల్సి ఉంటుంది, స్వీట్స్ తినద్దు, ఎన్నో రకాలైనటువంటి పథ్యాలు చేయాల్సి ఉంటుంది. అయితే ఈ ఇన్సులిన్ లోపం వల్ల ఈ చక్కెర వ్యాధి అనేది సహజంగా రావడం అనేది జరుగుతుంది. ఇది వచ్చినప్పుడు త్వరగా గుర్తించి మంచి మందులు తీసుకున్నట్లయితే ఇన్సులిన్ అనేది అదుపులోకి రావడం, అంటే చక్కెర వ్యాధి అనేది అదుపులోనికి రావడం అనేది జరుగుతుంది. దాన్ని కనుక అదుపు చేయనట్లయితే కనుక ముందు ముందు అంటే ఇన్సులిన్ ఇంజెక్షన్స్ ఇచ్చుకునేటువంటి స్టేజ్కి రావడం అనేది జరుగుతుంది. సో ఈ ఇన్సులిన్ అంటే ఈ చక్కెర వ్యాధి కనుక ఎవరికైనా సోకినట్లయితే అది క్రమక్రమంగా మీ శరీరాన్ని మొత్తాన్ని కూడా దాని కంట్రోల్లోకి తెచ్చుకొని ఏ పని కూడా సరిగ్గా చేయనీక నీరసానికి గురి చేస్తుంది. అంతేకాకుండా ముఖ్యంగా మగవారికి ఇది లైంగిక వ్యవస్థ మీద బాగా దెబ్బతీయడం అనేది జరుగుతుంది. అంటే ఎరెక్షన్ జరగకపోవడం, శీఘ్రస్ఖలనం లాంటి, లేదంటే ఇంట్రెస్ట్ లేకపోవడము, మధ్యలో ఫెయిల్ అవ్వడం, ఇలాంటి అనేక ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశాలు కూడా ఈ చక్కెర వ్యాధితోటి ఉన్నాయి. అయితే ఈ చక్కెర వ్యాధి ఒకవేళ వచ్చినా కూడా ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక మీరు ఫాలో అయినట్లయితే తప్పకుండా మీకు మంచి రిజల్ట్ రావడం కాకుండా పూర్తిగా చక్కెర వ్యాధిని కూడా మీరు కంట్రోల్లో ఉంచవచ్చు. అయితే ఈ చిట్కా ఎక్కడి నుంచో కాదు, ఒక పురాతనమైనటువంటి పుస్తకం నుంచి దీన్ని సేకరించడం జరిగింది. సో అక్కడ నుంచి మేము తెలుసుకొని దాని నుండి మీకు ఈ రోజు తెలియడానికి ప్రయత్నిస్తున్నాము. ఈ చిట్కాను పూర్వీకులు ప్రయోగాత్మకంగా కూడా నిరూపించి చక్కని ఆరోగ్యాన్ని కూడా పొందారు. అయితే ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. చాలా సింపుల్ చిట్కా. మనకు కావాల్సిందల్లా ఏంటంటే, ఓకే, ఈ మారేడు చెట్టు యొక్క ఆకులతో పాటుగా వేప చెట్టు యొక్క ఆకులు, బాగా ముదిరిన ఆకులు తీసుకోవాలి. ఈ వేప ఆకులతో పాటుగా తులసి ఆకులు, ఈ మూడు ఆకులను మంచిగా ఉన్న నీట్గా ఉన్నటువంటి ఈ మూడు ఆకులను తీసుకొని శుభ్రంగా నీటితో కడిగి ఆరబెట్టి ఒక వారం నుంచి 10 రోజుల పాటు వీటిని బాగా ఎండబెట్టాలి. ఇలా ఆకులు నీడలో ఎండబెట్టాలి, ఎండ కాదు, నీడలో ఎండబెట్టాలి. ఎండబెట్టిన తర్వాత ఈ ఆకులన్నీ మంచిగా ఎండుతాయి, పరపర అనేటట్టుగా ఎండాలి. ఎండిన తర్వాత వీటిని రోటిలో కానీ లేదనంటే ఏదైనా గ్రైండ్లో కానీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పొడిలాగా చేసుకొని చూర్ణంలాగా తయారు చేసుకోవాలి. అంటే వస్త్రగాలితం చేసుకోవాలి. వస్త్రగాలితం అంటే ఏంటంటే కింద ఒక బౌల్ పెట్టి దానిపైన ఒక పల్చటి కాటన్ క్లాత్ పెట్టి ఈ దంచిన పౌడర్ని రాస్తూ ఉంటే అది మెత్తటి పౌడర్ అంతా కింద పడుతూ ఉంటుంది. దాన్నే వస్త్రగాలితం అంటారు. ఇలా తయారు చేసుకున్న ఈ పౌడర్ని మనం భద్రపరచుకొని ప్రతిరోజు ఉదయము అదేవిధంగా రాత్రి. ఉదయం అయితే కనుక పరికడుపున, రాత్రి అయితే కనుక పడుకునే ముందు 2 నుంచి 3 గ్రాముల మోతాదులో ఒక చిన్న కప్పులో వాటర్ తీసుకొని తాగుతూ ఉండాలి. ఇలా కనుక మీరు తాగుతూ ప్రతి కనీసం ఒక 30 నుంచి 60 రోజుల వరకు కనుక చేసినట్లయితే పూర్తిగా మీ చక్కెర వ్యాధి మీ అదుపులోకి రావడమే కాకుండా మీ లైంగిక వ్యవస్థ కూడా పటిష్టం అవడానికి అవకాశం ఉంది. అయితే ఇది వాడేటప్పుడు ఏమైనా పథ్యం చేయాలని చాలామంది కూడా అడుగుతుంటారు. పథ్యం కంపల్సరీ, ఆయుర్వేదంలో పథ్యం చేయాల్సిందే. ఓకే, మందుకు పథ్యం మాటకు సత్యం అంటారు అందుకే ఆయుర్వేదంలో. సో ఆ పథ్యం ఏంటో కూడా నేను చెప్తాను, క్లియర్గా వినండి అందరూ. దీనికి కావాల్సిన ఏంటంటే పులుపు పదార్థాలు తినకూడదు, పచ్చళ్ళు తినకూడదు, అదేవిధంగా oil foods, junk foods, fast foods తినకూడదు. అదేవిధంగా దీంతోపాటు నాన్ వెజ్, చికెను, కోడి కూర అలాంటివి, అదేవిధంగా చేపల పులుసు, దాంతోపాటుగా అంటే ఏవైతే వేడి చేస్తాయో ఆ వేడి వస్తువులన్నీ కూడా మనం మానివేయాలి. ఆల్కహాల్ ముఖ్యంగా, ఓకేనా, మద్యపానం లాంటివి, అదేవిధంగా ధూమపానం చేయడం, పొగాకు ఉత్పత్తులు, ఇవన్నీ పూర్తిగా మానివేయాలి. ఇవన్నీ మానివేసినాక ఏం తినాలి అని కూడా అడుగుతూ ఉంటారు. ఆకుకూరలు తినొచ్చు, ఒక గోంగూర తప్పించి. అదేవిధంగా కూరగాయలు అన్నీ తినొచ్చు, బెండకాయ, దొండకాయ లాంటివి. వంకాయ, ఆలుగడ్డ మాత్రం తినొద్దు. పప్పులు అన్నీ తినొచ్చు, మజ్జిగ ఎంతైనా వాడుకోవచ్చు. దాంతోపాటు ఫ్రూట్స్ కూడా, అన్ని రకాల ఫ్రూట్స్ కూడా తినొచ్చు. ఓకేనా. ఒకవేళ నాన్ వెజ్ ప్రియులు ఎవరైతే ఉంటారో వారు మటన్ కీమా లాంటి మటన్ తెచ్చుకొని తినొచ్చు, దానివల్ల పెద్దగా ఇబ్బంది ఉండదు, అంటే ఎక్కువ వేడి చేయదు కాబట్టి. సో అలాంటివి వాడుకుంటూ తింటూ బాయిల్డ్ ఎగ్ తినొచ్చు, ఆమ్లెట్లు తినొద్దు. ఇవి తినుకుంటూ ఈ పథ్యాన్ని కనుక అంటే ఈ చిట్కాని కనుక 30 నుంచి 60 రోజుల పాటు కనుక మీరు చేసినట్లయితే తప్పకుండా మీ షుగర్ అనేది పూర్తిగా మీ కంట్రోల్లోకి రావడమే కాకుండా మీకు ఎన్ని సంవత్సరాల వయసు వచ్చినా కూడా మీ దరిదాపులకు కూడా షుగర్ వ్యాధి రాదు. ఇలాగే కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళండి అవసరమైతే, ఓకేనా. చిన్న చిన్న అంటే కేవలం ఒక సంవత్సరం అయినా కంటిన్యూ చేయండి చాలు, సరిపోతుంది. ఓకేనా.
సో ఫ్రెండ్స్, ఈ చిట్కాను ఫాలో అవ్వండి, చక్కని హాయి అయిన జీవితాన్ని మీరు సాఫీగా గడుపుకుంటూ వెళ్ళవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.